Hi, good morning, welcome to MONEYALWAYSHONEY. మనం ఇప్పుడైతే ట్రాక్టర్ తీసుకొని వెళ్తున్నాం బంతి దున్నుకోవడం కోసం. చూద్దాం, ఈరోజైతే మనమే దున్నుకోవడానికి వెళ్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, let's watch. ఇంతకుముందు దున్నిన దుక్కి ఉంది, కాకపోతే కొంచెం అక్కడక్కడ గడ్డి వచ్చింది కాబట్టేసి మళ్ళీ మనమైతే ఒక రెండు సార్లు దున్నుకోవడం కోసం ట్రాక్టర్ని అయితే తీసుకొచ్చినాం. బోజ ఎక్కాలి కాబట్టి మనమైతే గెరె అనుకుంటాం, కొన్ని ప్రాంతాలలో బోజే కూడా అంటారు. సో ట్రాక్టర్తో ఇప్పుడైతే మనం దుక్కినైతే సిద్ధం చేస్తున్నాం. ఈ పక్కన కనిపించే రెండు మడ్లలో మనం దుక్కి సిద్ధం చేసుకోవడానికి ట్రాక్టర్తోని దున్నుకుంటున్నాం. ఈ మాదిరిగా మనం దున్నుకున్నాము. దాదాపు ఇది ఒక ఈ మాదిరి అయితే మనం దుక్కిని సిద్ధం చేసుకున్నాం. ఒక పదిహేను గుంటలలో నాలుగు వేల మొక్కలు పెట్టుకోవడానికి ఏర్పాటు అయితే చేసుకుంటున్నాం. దీంట్లో కొంచెం మనం కోడెరువు వేసుకున్నాం. కోడెరువు వేసుకున్న తర్వాతే ఈ దుక్కిని మనం సిద్ధం చేసుకుంటున్నాం. మంచిగా కలియ దున్నినాం రెండుసార్లు. అంతకుముందు కూడా దీన్ని రెండు సార్లు అయితే దున్నుకున్నాం. దీంట్లో ఇంతకుముందు మొక్కజొన్న వేసినట్టుమి. సో అది రొటవేటర్ కొట్టినాం. ప్లస్ దాదాపుగా దీన్ని అయితే ఒక నాలుగు సార్లు దున్నుకున్నాం మొత్తానికి. ఈ దుక్కిని రొటవేటర్ కొట్టింది కాకుండా నాలుగు సార్లు దున్నుకున్నాం. అందుకే అక్కడక్కడ మొక్కజొన్న కట్టెలు కూడా మనకు కనిపిస్తున్నాయి. రొటవేటర్ కొట్టించినాం అన్నమాట దాన్ని. సరే, దీన్ని ఇప్పుడు మనం గెరె కూడా కొట్టుకోవాల్సింది ఉంది. ఈ మాదిరిగా మనం బోజలు గెరె కొట్టుకుంటున్నాం. ఈ గెరెలోనే కాలువ కాలువలు ఉన్నాయి కాబట్టి దీంట్లో మనం బంతి పెట్టుకోవడానికి ఏర్పాటు చేసుకున్నాం అన్నమాట. నీళ్లు పారించడానికైనా డ్రిప్ వేసుకోవడానికైనా కాలువల మాదిరిగా ఉంటే మనకు కొంచెం సులభంగా ఉంటుందన్నమాట. పారించుకోవడానికైనా స్ట్రైట్గా వస్తాయి. ఇలా అయితే మనం గెరె చేసుకున్నాం. చాలా సంవత్సరాల తర్వాత ట్రాక్టర్ ఎక్కిన డ్రైవర్లు దొరకలేరు. మా ఫ్రెండ్ ట్రాక్టర్ తెచ్చిచ్చాడు. మనమైతే గెరె ఈ విధంగా ఇదన్నమాట కథ. చూసారా సినిమా ఏ విధంగా ఉందో? ఈ విధంగా ఉందన్నమాట. బంతి కోసం ఈ మాదిరిగా మనం పనిచేసుకున్నాం. ఇదైతే మనం నర్సరీలో సీడ్ ఇచ్చి పోయించుకున్న బంతి చాలా హైట్ పెరిగింది. ఇంకొక పది రోజుల ముందు వేయాల్సిన బంతి మనకు కుదరక మనకు కుదరక ఆలస్యమైంది. నారు మాత్రం చాలా పెద్దగా అయ్యింది నారు. సో నారు తెచ్చుకున్నాం. ఈ విధంగా అయితే మనం నాటుకుంటున్నాం. నీళ్ళు నిండుగా పెట్టాము. ఈ విధంగా అయితే మేమే నాటు వేసుకుంటున్నాం. నలుగురం ఉన్నాం, మేమే నలుగురం నలుగురం ఉన్నాము. నలుగురం అయితే ఈ నాలుగు వేల మొక్కలు వేసుకోవడానికి ఈరోజు వచ్చాం. చూద్దాం, మొత్తం అయిపోతుందని అయితే అనుకుంటున్నాం. వేస్తే కానీ అర్థం అవ్వదు. ఈసారి అయితే సీడు మంచిగానే వచ్చింది. మనకు మొలక ప్రాబ్లం అయితే ఏం రాలేదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ మనకైతే మొక్కలు సీడ్ ఇచ్చిన దాని మీదకి నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకు వచ్చింది. సీడు మంచిగానే ఉంది, జర్మినేషన్ ప్రాబ్లం ఏం లేదు. బ్రహ్మాండంగా మొక్కలైతే వచ్చాయి. మనమైతే ఈరోజు నాటుకుంటున్నాం. ఇది ఇలా నాటుకున్న తర్వాత మేము డ్రిప్ వేద్దాం అనుకుంటున్నాం అన్నమాట. ఓకేనా? చూడండి, బంతికి ఇలా సిద్ధం చేసుకుందాం. కంప్లీట్ అయ్యింది ఈరోజు నాలుగు వేల మొక్కలు. రెండు మడులలో దాదాపు పదిహేను పదహారు గుంటలు ఉంటుంది. నాలుగు వేల మొక్కలు బ్రహ్మాండంగా పెట్టేసుకున్నాం నలుగురం. చాలా బాగా పెట్టుకున్నాం. రెండు కాలువలకు బంతి పెట్టి ఒక కాలువ వదిలేసి రెండు రెండు వరుసల నాటు, ఒక వరుస ఖాళీ. మనం తిరిగి తెంపుకోవడానికి అనువుగా ఉండడానికి ఈ విధంగా సిద్ధం చేసుకున్నాం అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మా యొక్క ఈరోజు చేసుకున్న పని. నాలుగు వేల మొక్కలు అయితే నాటుకున్నాం. రెండు వేలు ఎల్లో, రెండు వేలు ఆరెంజ్, రెండు రకాల బంతి వేసుకున్నాం. మేము పెట్టిన సమయానికి ఇది జనవరి సంక్రాంతి కల్లా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Please subscribe please.